హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో కొత్తపేట శివాలయం సెంటర్లో G plus two semi commercial property అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది Vijayawada city prime location one town Kothapeta శివాలయం సెంటర్లో ఉందండి. ఇది కాళేశ్వరం మార్కెట్కి అలాగే కనకదుర్గమ్మ గుడికి చాలా దగ్గరలో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు, ట్రాన్స్పోర్టేషన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు బిల్డింగ్ చూస్తే గ్రౌండ్ ఫ్లోర్లో సెమీ కమర్షియల్ షట్టర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్స్లో డబల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా టెన్ ఇయర్స్ లోపే అవుతుంది. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీని తీసుకోవాలి అని చెప్పి చూస్తున్నారో వాళ్ళకైతే ఇది కరెక్ట్గా సూట్ అవుతుందండి. సెమీ కమర్షియల్గా, రెసిడెన్షియల్ పర్పస్గా రెండింటిగా కూడా మనకి యూజ్ అవుతుంది. మీరు ఇది రెంట్స్కి ఇచ్చుకుంటే మీకు నెలకి డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు రావచ్చు. ఇలాంటి మంచి బిల్డింగ్ మనకి కేవలం బ్యాంక్ ఆక్షన్లో రెండు కోట్ల పది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది. ఈ ఆర్పీ ప్రైస్ అనేది స్టార్టింగ్ ప్రైస్ అండి, మీరు ఇది గమనించాలి. ఇక్కడ నుంచి ప్రైస్ మనకి ఇంక్రీజ్ కూడా అవ్వచ్చు. బ్యాంక్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది, ఇది గమనించాలి. సో ఎవరికైతే ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేయిస్తామండి. సో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.